AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
ప్రజలకు, నాయకులకు అందరికీ కూడా 79వ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరం కాలంలో ఇది మంచి ప్రభుత్వం, ఇది పనిచేసే ప్రభుత్వం అనిపించుకునేలాగా సూపర్ సిక్స్ పథకాలైన అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, తర్వాత స్త్రీశక్తి పథకం, అలాగే ఉచిత గ్యాస్, పెన్షన్లు 3000 నుంచి 4000 పెంచడం, అలాగే వికలాంగులు 3000 నుంచి 6000 పెంచడం, ఈ కార్యక్రమాన్ని చేసి మంచి ప్రభుత్వాన్ని అనిపించుకునేలాగా మరి చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి నుండి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన కోటనందూరు మన తుని ఎమ్మెల్యే గారు శ్రీమతి యనమల దేవి గారికి కూడా 79 సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.